మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధం ఫిక్స్ చేసిర్రు. ఇప్పుడైనా చెప్పు నన్ను పెళ్లి చేసుకుంటా అని. నేను మా ఇంట్లో నొప్పించుకుంటా.
ఇప్పుడు నీకు ఏ సమాధానం నేను చెప్పలేను. ఇవరిదాకానే మా బాబాయ్ చెల్లె నన్ను పెళ్లి చేసుకోమని ఎంతో ఫోర్స్ చేసారు. అయినా మా చెల్లెకి పెళ్లి అయినంత వరకు నేను పెళ్లి చేసుకోనని చెప్పిన. ఇప్పుడు నీకు కూడా నేను ఎలాంటి సమాధానం చెప్పలేను.
ఇదేనా నీ చివరి మాట? సపోర్ట్ చేస్తలేవు, చెప్పు నాగేష్.
అనుష, మా అన్నయ్యని ప్రేమిస్తున్నావు నువ్వు?
అవును, మీ అన్నయ్య నేను ఎన్నో సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నా. మా ఇంట్లో నాకు సంబంధాలు కూడా ఫిక్స్ చేసిర్రు. అయినా మీ అన్నయ్య ఒప్పుకుంటలేడు.
మా అన్నయ్య నాకు పెళ్లి చేసినాకనే పెళ్లి చేసుకుందాం అనుకుంటుండు. నేనే మా అన్నయ్యకు అడ్డుకున్నా. మరి మీ అమ్మ నాన్నలు ఒప్పుకుంటారా?
నేను మా వాళ్ళని ఒప్పించుకుంటా. రేపు పెళ్ళైనాక కూడా పేటల మీదకి వచ్చి మీ అన్నయ్యని పెళ్లి చేసుకుంటా. కానీ మీ అన్నయ్య ఒప్పుకుంటలేడు కదా.
నేను మా అన్నయ్యని ఒప్పిస్తా, నువ్వు మీ ఇంట్లో ఒప్పియు.
నిజమా అంజలి, మీ అన్నయ్యని ఒప్పిస్తావా?
అవును వదినే, నేను ఒప్పిస్తా.